ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే ప్రశాంతత. ప్రశాంతత అంటే ఏమిటి, ప్రశాంతతను మానవుడు ఏ విధంగా పొందాలి అనేటటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ప్రశాంతత అంటే ఏ అలజడి లేకుండా, ఏ గొడవలు లేకుండా, ఏ భావోద్వేగానికి గురి కాకుండా మనస్సు నిశ్చల స్థితిలో ఉండడమే ప్రశాంతత అంటే. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఒక బావిలోని నీరు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు అందులో గనక మనం ఒక రాయిని వేసినట్లయితే అలజడికి గురి కాబడుతుంది అలల కారణముగా. రాయి వేయక ముందున్నటువంటి స్థితి నిశ్చల స్థితి. అటువంటి నిశ్చల స్థితినే ప్రశాంతత అంటారు. అయితే మానవుడు ఇటువంటి నిశ్చల స్థితిగా ప్రశాంతతని పొందాలి అంటే ప్రపంచమునందు అంతర్భాగమై ఆకర్షింపజేస్తున్నటువంటి శబ్దాది విషయముల యందు బహు జాగ్రత్తను పాటించాలి. శబ్దాది విషయాలు మానవుణ్ణి నిరంతరము ఆకర్షింపజేస్తూ ఉంటాయి. శబ్దాది విషయములు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనేటటువంటి ఐదు రకాలైనటువంటి విషయాలు మానవుణ్ణి నిరంతరము ఆకర్షింపజేస్తూ ఉంటాయి. శబ్ద అంటే చెవి ద్వారా మనం గ్రహించబడేటటువంటి విషయాలు ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా శబ్ద సంబంధమైనటువంటి విషయాలు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే కొంతమంది సంగీతానికి ఆకర్షితులవుతూ ఉంటారు, మరి కొంతమంది మనిషి యొక్క వాగ్ధాటికి ఆకర్షితులవుతూ ఉంటారు, మరి కొంతమంది పక్షులు చేసేటటువంటి శబ్దాలకు ఆకర్షితులవుతూ ఉంటారు. ఆ విధంగా మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి శబ్దాలకు గురి కాబడుతూ ఉన్నాడు ఈ చెవి ద్వారా వినడం వల్ల మానవుడు. ఇకపోతే స్పర్శ. స్పర్శ అంటే చర్మం ద్వారా మనం గ్రహించబడేటటువంటి విషయాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్పర్శ సంబంధమైనటువంటి విషయాలు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే వెచ్చగా ఉన్నటువంటి స్థితిలో గనక చూసినట్లయితే చల్లదనానికి ఆకర్షితుడవుతూ ఉంటాడు. చల్లగా ఉన్నప్పుడు వెచ్చదనానికి ఆకర్షితుడవుతూ ఉంటాడు మానవుడు. ఆ విధంగా చూసినట్లయితే అంతేకాకుండా మహా మహా గొప్ప గొప్ప వాళ్ళని చెప్పుకునేటటువంటి మహనీయులను కూడా ఈ యొక్క స్పర్శ పతనానికి గురి చేస్తూ ఉన్నది. ఏ విధంగా అని గనక మనం చూసినట్లయితే కామవాంఛతో స్త్రీ పురుషుల యొక్క కలయిక వలన పొందబడేటటువంటి సుఖం ఏదైతే ఉన్నదో ఆ యొక్క సుఖము కూడా ఈ యొక్క స్పర్శలోనికే వస్తుంది గనక అంత శక్తివంతమై మానవుని యొక్క పతనానికి గు గురి కాబడుతూ ఉన్నది ఈ యొక్క స్పర్శ. ఆ విధంగా గనక చూస్తే అనేక రకాలైనటువంటి స్పర్శలకు మానవుడు ఆకర్షింపబడుతూ ఉన్నాడు. ఇకపోతే రూప.
రూప అంటే కంటితో మనం చూడబడుతున్నటువంటి ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా రూప సంబంధమైనటువంటి విషయాలు. అంటే కంటితో మనం గ్రహించబడేటటువంటి విషయాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా రూప సంబంధమైనటువంటి విషయాలు. ఆ విధంగా కనుక మనం చూసినట్లయితే ఎంతో ఆకర్షణీయవంతంగా ఉన్నటువంటి గృహాలను చూసినప్పుడు ఇటువంటి గృహం మనకి ఉండాలి అనేటటువంటి భావన కలిగి ఆకర్షితుడవుతూ ఉంటాడు. అదేవిధంగా ఎంతో సుందరవంతంగా, ఎంతో ఆకర్షణీయవంతంగా, అందంగా ఉన్నటువంటి రూపాలను చూసినప్పుడు మనిషి ఆకర్షితుడవుతూ ఉంటాడు. అదేవిధంగా కొంతమంది రంగులకు కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. ఈ విధంగా కనుక మనం చూస్తే కంటి ద్వారా గ్రహించబడేటటువంటి అనేక రకాలైనటువంటి విషయాలకు మానవుడు ఆకర్షింపబడుతూ ఉన్నాడు. అదేవిధంగా రస సంబంధమైనటువంటి విషయాలు గనక చూస్తే రస అంటే రుచి. నాలుక ద్వారా మనం గ్రహించబడేటటువంటి విషయాలు ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా రుచికి సంబంధించినటువంటి విషయాలు, అంటే రసన, రస సంబంధమైనటువంటి విషయాలు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే మానవుడు నిరంతరము ఆరు రకాలైనటువంటి రుచులకు ఆకర్షింపబడుతూ ఉన్నాడు. అవి ఏవి అని గనక మనం చూసినట్లయితే తీపి, చేదు, పులుపు, కారము, ఉప్పు, చప్పదనము. ఈ ఆరు రకాలైనటువంటి విషయాలకు అంటే రుచులకు ఆకర్షింపబడుతూ ఉన్నాడు మానవుడు నిరంతరము. ఇకపోతే గంధ. గంధ అంటే వాసన. ముక్కు ద్వారా మనం గ్రహించబడేటటువంటి విషయాలు ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా గంధ సంబంధమైనటువంటి విషయాలు. ఆ విధంగా గనక మనం చూసినట్లయితే ధూపం వేసినప్పుడు ఒక విధమైనటువంటి వాసన, కడ్డీలు వెలిగించినప్పుడు ఒక విధమైనటువంటి వాసన, వంటగదిలో వంట చేస్తున్నప్పుడు ఒక విధమైనటువంటి వాసన. ఈ విధంగా గనక మనం చెప్పుకుంటూ పోతే ముక్కు ద్వారా గ్రహించబడేటటువంటి అనేక విషయాలకు మానవుడు ఆకర్షింపబడుతూ ఉన్నాడు. కనుక ఇటువంటి శబ్దాది విషయాలు నిరంతరము మానవుణ్ణి అనేక రకాలుగా ఆకర్షింపజేస్తూ ఆకర్షిస్తూ ఉన్నాయి. కనుక ఇటువంటి శబ్దాది విషయముల యందు విచక్షణ జ్ఞానాన్ని కనుక పాటించకుండా ప్రవర్తించినట్లయితే పతనానికి గురి చేస్తూ ఉన్నాయి. అయితే ఇవన్నీ మంచివే కదా అని మనం అనుకోవచ్చును, కానీ హద్దులు మీరి ప్రవర్తించినట్లయితే ప్రశాంతతను పోగొట్టి పతనానికి గురి చేస్తూ ఉన్నాయి ఈ యొక్క శబ్దాది విషయములు. కనుక ఈ యొక్క శబ్దాది విషయములు యందు మానవుడు బహు జాగ్రత్తను పాటించినప్పుడే వారి యొక్క జీవనం అనేటటువంటిది ఎంతో ప్రశాంతంగా, ఎంతో నిశ్చలంగా కొనసాగుతూ ఉంటుంది. కనుక అటువంటి నిశ్చల స్థితిని, అటువంటి ప్రశాంతతను వాటిని నిగ్రహించేటటువంటి విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించగలిగినటువంటి వాడు అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్ముడు ఒక్కడే. కనుక అటువంటి విచక్షణ జ్ఞానస్వరూపుడైనటువంటి ప్రశాంతతను కలగజేసేటటువంటి అంతర్యామి అయిన పరమాత్ముని మనం ఆశ్రయించి ఇటువంటి శబ్దాది విషయముల యందు బహు జాగ్రత్తను పాటించి విచక్షణా స్వరూపులమై తరించెదముగాక. హరి ఓం. ఓం నమో వీరబ్రహ్మయోగీంద్రాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.